మత్స్య ఎగుమతుల్లో ఏపీ రికార్డులను తిరగరాస్తోంది. విస్తీర్ణం దిగుబడుల్లోనూ దూసుకుపోతుంది. రాష్ట్రం నుంచి ఎగుమతి అయ్యే ఉత్పత్తుల్లో మూడొంతులు విదేశాలకే వెళ్తున్నాయి. దీంతో చేపలు, రొయ్యల ఉత్పత్తులకు ఏపీ కేరఫ్గా నిలిచింది. ఆక్వాకల్చర్ రంగానికి ప్రభుత్వం ఇస్తున్న ప్రోత్సాహమే కారణమంటున్నారు రైతులు.
జిల్లాలో ఆక్వా రంగం మళ్లీ వికసిస్తోంది. కొన్నేళ్లుగా కుదేలైన రైతులు ప్రభుత్వ ప్రోత్సాహంతో మళ్లీ కోలుకుంటున్నారు. విద్యుత్ సబ్సిడీ, ధరల స్థిరీకరణ, నాణ్యమైన సీడ్ అండ్ ఫీడ్ అందే విధంగా ఆక్వా ల్యాబులను అందుబాటులోకి తేవడంతో ఆదాయ బాట పడుతున్నారు. కైకలూరు నియోజకవర్గం కొల్లూరు ప్రాంతం కావడంతో చేపల సాగు యాభై ఐదు వేల మూడు వందల తొంభై తొమ్మిది ఎకరాల్లో ఉండగా ఆక్వా ఉత్పత్తి ఇరవై ఏడు వేల ఎనిమిది వందల ముప్పై రెండు ఎకరాల్లో జరుగుతోంది. దీంతో చేపలు లక్షలాది టన్నుల మేర ఉత్పత్తి అవుతున్నాయి.
నేను ఒక రెండు ఎకరాల రైతునండి. ముప్పై వేలు నెంబరేసి ఇరవై లక్షల రూపాయలు పెట్టుబడి పెట్టాను. ఫంగస్ రూట్ చెంది కలిపేసాము. దగ్గర దగ్గర ఇప్పటి వరకు ఒక ఇరవై లక్షల రూపాయలు పెట్టుబడి పెట్టడం జరిగింది. కానీ మొన్న రేట్లు లేని టైంలోనూ డెబ్బై రూపాయల రేట్లోనూ ముప్పై టన్నులు ఎత్త ఎత్తేసాము. కానీ ఇప్పుడే కొంచెం తొంభై రూపాయల రేటు మీద మళ్ళీ ఒక ఆరు ఏడు టన్నులు పట్టడం జరుగుతుంది. కానీ కొంచెం ఇప్పుడు ఆశాజనకంగా ఉంది. ఎప్పుడు కూడా ఈ విధంగా ఉండేటట్లుగా చూస్తే కనుక రైతులకు మేలు జరుగుతుందని మేము అందరం కోరుకుంటున్నాం.
విదేశాలకు ఎగుమతి అనుమతులు లభించడంతో రొయ్యల ధరలు ఒక్కసారిగా ఊపందుకున్నాయి. తెల్లచేప జాతికి చెందిన కిలో చేప ఇప్పుడు నూట ముప్పై ఐదు రూపాయలు పలుకుతుందని రైతులు హర్షం వ్యక్తం చేస్తున్నారు. ఫంగస్ జాతికి చెందిన చేప కేజీ డెబ్బై రూపాయలు పలికేదని, ప్రస్తుతానికి ఈ చేప రేట్లు కూడా తొంభై రూపాయలకు చేరడంతో గిట్టుబాటు అవుతుంది అంటున్నారు రైతులు. ఇక ఇదే రేటు కొనసాగితే మరికొందరు సాగు చేయడానికి ముందుకు వస్తారని ఆక్వా రైతులు ఆశాభావం వ్యక్తం చేస్తున్నారు.
ఇప్పుడున్నటువంటి ప్రభుత్వం కొన్ని రాయితీలు ఇవ్వడం, ఆక్వాకు సంబంధించిన ఎక్కువగా ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్ విద్యుత్ మీద సబ్సిడీలు అని ఏర్పాటు చేయడం, ఎక్కడికక్కడే విద్యుత్ ట్రాన్స్ఫర్లు అవి ఏర్పాటు చేయడం వల్ల కొంచెం చేపల పరిశ్రమ మాత్రం అనుకూలంగానే ఉంది. రేట్లు కూడా ఇప్పుడు మాత్రం కొద్దిగా నూట పద్దెనిమిది నూట పంతొమ్మిది ఉండేది గతంలోని, ఇప్పుడు నూట ఇరవై నాలుగు నూట ఇరవై నుంచి నూట ముప్పై దాకా కూడా సెలవు రేటు ఉండడం వల్ల రైతు కొద్దిగా లాభాల బాటలోనే ఉన్నాడు.
అటు దళారుల నియంత్రణ, గిట్టుబాటు ధరతో పాటు తదితర లాభసాటి ప్రయోజనాలతో ప్రభుత్వం రైతులకు అండగా నిలిచింది. ఇప్పుడు చేపలకు వేసే డీఓపీ రేటు కూడా తగ్గుముఖం పట్టడంతో రైతులు సంతోషపడుతున్నారు. గతంలో డీఓపీ కొనాలంటే లక్షల రూపాయలు ఖర్చు అయ్యేదన్న ఫిషరీస్ ఎండీ ధరలు అందుబాటులోకి రావడంతో రొయ్యల ఉత్పత్తి సంఖ్య గణనీయంగా పెరిగింది అన్నారు.
ఈ నాలుగు మండలాల నుంచి ఇతర రాష్ట్రాలకి రెండు వందల పదిహేను టన్స్ ఎక్స్పోర్ట్ ప్రతి సంవత్సరం ఎక్స్పోర్ట్ చేయడం జరుగుతుంది. అలాగే మత్స్యకారులకి, ఆక్వా ఫార్మర్స్కి, ఎవరైతే చేపల వ్యాపారం చేసుకుంటున్నారో వాళ్ళందరికీ పిఎంఎంకేఎస్ఎస్వై స్కీమ్ కింద పథకాలు ఇంప్లిమెంట్ చేయడం జరుగుతుంది. ఈ పథకంలో కోల్డ్ స్టోరేజ్ కూడా ఆక్వా రైతుల మేరకు వాళ్ళకి వాళ్ళకు కూడా ఇంప్లిమెంట్ చేయడం జరుగుతుంది. కైకలూరులో ఉన్న ప్రభుత్వ ఆక్వా ల్యాబ్ ద్వారా feed analysis, water analysis, soil analysis and microbiology పరీక్షలు.
ద్వారా రైతులకి సేవలు అందించడం జరుగుతుంది.
ప్రస్తుతం నాగాలాండ్, యూపీ, బంగ్లాదేశ్కు చేపలను టన్నుల కొద్దీ ఎగుమతులు చేస్తున్నారు. రొయ్యలు మాత్రం ఇతర దేశాలకు ఎగుమతి చేస్తున్నారు. అలాగే చేపలు, రొయ్యలకు గిట్టుబాటు ధర వచ్చే వరకు నిల్వ ఉంచడానికి కోల్డ్ స్టోరేజ్ ఏర్పాటు చేయాలని ఆక్వా రైతాంగం ప్రభుత్వాన్ని కోరుతోంది. కాగా ఇప్పటికే అధికారంలోకి వచ్చిన కూటమి ప్రభుత్వం మత్స్యకారులకు